వాట్సప్ వీడియో కాల్ వైద్యం వికటించి గర్భంలోనే కవలలు మృతి చెందిన ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో చోటు చేసుకుంది. పెళ్లైన 7 ఏళ్ల తర్వాత సంతానం కలగబోతోందని ఆనందపడ్డ ఆ తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగిల్చింది. ఆసుపత్రికి వచ్చిన గర్భిణీకి వైద్యం చేయాలని నర్సుకు మరెక్కడో ఉన్న వైద్యురాలు వాట్సప్ వీడియో కాల్ ద్వారా సూచించడంతో వైద్యం వికటించి కవలలు మృతి చెందారు. వివరాల్లోకెళ్తే ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేడు గ్రామానికి చెందిన బుట్టి గణేష్ కీర్తిలకు 7 ఏళ్ల క్రిందట వివాహం జరిగిన సంతానం కలగకపోవడంతో ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి ఆసుపత్రిలో డాక్టర్ అనూషారెడ్డి దగ్గర దంపతులు వైద్యం చేయించుకున్నారు. ఈ క్రమంలో 5 నెలల గర్భిణీగా ఉన్న కీర్తికి నొప్పులు రావడంతో అదే ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తీసుకువచ్చారు. ఆ సమయంలో వైద్యురాలు అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ వాట్సప్ వీడియో కాల్ ద్వారా చేసిన సూచనల మేరకు గర్భిణీ కీర్తికి ఇంజెక్షన్లను ఇచ్చి నర్సు చికిత్స చేయడంతో వైద్యం వికటించి గర్భంలో ఉన్న ఇద్దరు మగ శిశువులు మృతి చెందారు. అనంతరం చికిత్సకు 30,000 చెల్లించాలని బాధితులను ఆసుపత్రి యాజమాన్యం డిమాండ్ చేశారు. దీంతో కవల పిల్లల్ని కోల్పోయిన దంపతులు మీ నిర్లక్ష్యం వల్లే కవల శిశువులు మృతి చెందారని, పైగా మమ్మల్నే డబ్బులు చెల్లించమంటున్నారని అంటూ ఆసుపత్రి వద్ద బాధితులు, బాధిత కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. దీంతో జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు ఆసుపత్రికి వచ్చి వివరాలను తెలుసుకొని ఆసుపత్రిని సీజ్ చేశారు.
ఇబ్రహీంపట్నం విజయ హాస్పిటల్ సార్. ఆమె చూపించి మేడం దగ్గరికి ఆమె ఏది చెప్తారు అవన్నీ మేము ఫాలో అవుకుంటూ ఉన్నాం సార్. నిన్న 4 గంటలకు, తెలంగాణ 4 గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నాం అని మేడం ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పిమంటే సూది ఇప్పించినాం సార్. వాట్సాప్లో పెడితే అవి తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించింది. ఆడికి వచ్చి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మన్నా అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం 4 గంటల నుంచి ఫోన్ చేస్తే 11 గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టింది సార్. వచ్చి ఇంత నిర్లక్ష్యం చేశారు సార్. నిర్లక్ష్యం చేసి నా పిల్లలు నాకు దూరం చేశారు సార్ ఈ హాస్పిటల్లో. ఇబ్రాహిం.
Bharathavanitha TV.